హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మీ ముందుకి మనకి అర్జెంట్ సేల్ ఉన్నటువంటి నూట ఇరవై గజాల ప్లాటు. మనకి ఇక్కడ యాభై లక్షల ప్లాటు కేవలం మనకి ముప్పై ఐదు లక్షలకే మనకి వెరీ అర్జెంట్ సేల్ ఉండడం వల్ల మనకైతే సేల్ చేస్తున్నారు. ఈ ప్లాట్కు సంబంధించి ఎక్కడ ఉంది ఏంటి అనే వివరాలు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. అలాగే ప్లాట్ యొక్క డైమెన్షన్స్ కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. లొకేషన్స్ కూడా ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో ఉంది. దీనికి సంబంధించి అన్ని వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే ఇదొక డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అవ్వడం వల్ల మీ దగ్గర నుంచి కానీ ఎవరి దగ్గర నుంచి కానీ ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ కానీ కమిషన్స్ కానీ తీసుకోబడవు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది వీడియోలో డిస్ప్లే చేస్తాను. మీరు ఈ సైట్ మొత్తం వీడియో అంతా చూసిన తర్వాత ఈ ప్లాట్ విజిట్ కావాలన్నా మిగిలిన ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా డైరెక్ట్ ఓనర్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయిపోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం ప్రాపర్టీ ఎక్కడ ఉంది ఏంటి దాని గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
Audio Jungle.
ముందుగా ఈ ప్రాపర్టీ వచ్చేసండి మనకి మనకి సౌత్ అండ్ వెస్ట్ కార్నర్ లో మనకి ఈ ప్లాట్ అయితే అవైలబుల్ లో ఉందన్నమాట. ముందు దీని డైమెన్షన్స్ చూసుకుంటే చాలా అంటే చాలా డైమెన్షన్ ఎక్సలెంట్ డైమెన్షన్స్ అనమాట. నూట ఇరవై గజాలలో ఇంత మంచి డైమెన్షన్స్ మరి మీకు ఎక్కడ దొరకదు. మనకి డైమెన్షన్స్ వచ్చేసరికి విడ్త్ వచ్చేసరికి ట్వంటీ సెవెన్ ఉంటుంది. అలాగే లోపలికి డెప్త్ వచ్చేసరికి ఫార్టీ ఉంటుంది. మనకి సౌత్ వచ్చేసరికి మనకి మొత్తం సీసీ రోడ్లు, సౌత్ వెస్ట్ వచ్చేసి మొత్తం సీసీ రోడ్లు, drainage connection, water connection, current connection, all facilities అయితే కంప్లీట్ గా ఉన్నాయి. మున్సిపల్ వాటర్ కనెక్షన్ తో సహా మనకి చూస్తున్నారుగా ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా, మంచిగా హౌస్ కన్స్ట్రక్షన్స్ అయి ఉన్నటువంటి ఏరియా. ఇక్కడ ప్రెసెంట్ మార్కెట్ రేట్ వచ్చేసరికి మనకి గజం నలభై ఐదు నుంచి నలభై ఎనిమిది వేల వరకు నడుస్తుంది. కానీ ఇక్కడ ప్రెసెంట్ వీళ్ళు అర్జెంట్ అవసరం ఉండడం వల్ల కేవలం మనకి గజం ముప్పై ఐదు వేలు వరకే మనకి చెప్తున్నారు. అది ఇంకా ఫైనల్ ప్రైస్ కూడా కాదు. మీరు ఇది విజిట్ చేసిన తర్వాత నచ్చి తీసుకుంటే తప్పకుండా ప్రైస్ కూడా కొంచెం స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుందన్నమాట. ఈ ప్రాపర్టీ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి మనకి బడంగ్పేట్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి నాదర్గుల్ విలేజ్ లో మనకి బస్ స్టాప్ కి కేవలం వాకబుల్ డిస్టెన్స్ లో మనకి మెయిన్ సెంటర్ ఏదైతే ఉందో ఆ సెంటర్ నుండి కేవలం ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే మనకి ప్రాపర్టీ అయితే సేల్ కి రావడం జరిగిందనమాట. ఇది అలాగే ఈ ప్రాపర్టీ నుండి సరౌండింగ్ హైలైట్ లొకేషన్ చూసుకుంటే మాత్రం చాలా అంటే చాలా అద్భుతమైన లొకేషన్స్ అయితే ఉన్నాయి. మంచిగా డెవలప్ అవుతున్నటువంటి ఏరియాలో మనకి ఈ ప్లా ఓపెన్ ప్లాట్ అయితే మనకి సేల్కి రావడం జరిగిందనమాట. ఈ ప్లాట్ నుండి మనకి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ జస్ట్ ఒక two hundred to three hundred meters walkable distance లో అయితే మనం అయితే రీచ్ అయిపోవచ్చు. అలాగే ఈ ప్లాట్ నుండి మనకి Adibatla T C S company, Rangareddy collectorate office, iPhone manufacturing unit ఇవన్నీ వచ్చేసరికి మనకి కేవలం ఒక టెన్ మినిట్స్ లో అయితే మనం అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. మనకి బడంగ్పేట నుండి ఆదిబట్ల టీసీఎస్కి వెళ్ళేటువంటి మనకి two one fifty feet two hundred feet proposed main road ఏదైతే ఉందో అది జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో మనకి కేవలం ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఈ ప్లాట్ నుంచి అయితే మనకి అవైలబుల్ లో ఉంది. అలాగే ఈ ప్రాపర్టీకి హైదరాబాద్ మెట్రో కనెక్టివిటీ కనుక చూసుకున్నట్లయితే ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ అండి కేవలం ఈ ప్రాపర్టీ నుండి ఎగ్జాక్ట్ గా నైన్ టు టెన్ కిలోమీటర్స్ దూరంలోనే మనకి ప్రాపర్టీ అయితే అవైలబుల్ లో ఉంది. ఈ ప్రాపర్టీ ఎందుకు అమ్ముతున్నారంటే అర్జెంట్ వాళ్ళకి ఫైనాన్షియల్ గా చాలా అంటే చాలా అర్జెంట్ సేల్ ఉందండి. అందుకే ఇక్కడ ఉన్న మార్కెట్ రేట్ కన్నా చాలా అంటే చాలా తక్కువ ధరకే అమ్మేస్తున్నారు. మంచి ఛాన్స్ ప్రాపర్టీ అన్నమాట. మనకి ఇది డైమెన్షన్స్ కూడా సూపర్ గా అంటే సూపర్ గా ఉన్నాయి. నూట యాభై గజాలలో కట్టినటువంటి ఇల్లు ఉన్నట్లు మనం హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుంటే అంత అద్భుతంగా మనం ఈ హౌస్ అయితే కట్టుకునేంత విధంగా ఉంది. మళ్ళీ ఇది వచ్చేసి కార్నర్ ప్లాట్ అన్నమాట. దీనికి ఒక చిన్న మైనస్ ఏంటంటే అండి, చూస్తున్నారు కాండి, ఈ ఇక్కడికి వచ్చేసరికి మనకి ఇగోండి ఈ కార్నర్ నుంచి కొంచెం ఇది కట్ చేసినా గానీ మనకి ప్రాబ్లం అయితే ఉండదు. కానీ ఈ కార్నర్ నుంచి ఈ రోడ్డు ఏదైతే ఉందో ఈ కొంచెం ఈ రోడ్డు అనేది కొంచెం ఈ కార్నర్ కి, ఈ ప్లాట్ యొక్క ఈ కార్నర్ కి వీధి పోటు లాగా అయితే తగులుతుంది అనమాట. ఇది వాస్తు పట్టించుకునే వాళ్ళకి కూడా చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. మనకి పట్టించుకునే వాళ్ళు అయితే ఈ కొంచెం అనేది క్రాస్ కట్ చేసి తీసుకున్నా గానీ మనకి బెనిఫిటబుల్ గానే ఉంటుంది. ప్రైస్ విషయంలో మాత్రం చాలా అంటే చాలా బెటర్, మనకి చాలా రీజనబుల్ గా చాలా అంటే చాలా తక్కువ ధరలోకి మనకి ప్లాట్ అయితే మనకి సేల్కి వచ్చేసింది అనమాట. ఇలాంటి మంచి ప్రాపర్టీ మీరు మిస్ అవ్వద్దు. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ అండ్ ఇతర వివరాలు అన్ని క్లియర్ గా మీకు తెలుసుకున్నాం కానీ మిగిలిన ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి శేఖర్ యాదవ్ గారి నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్ కనుక కాల్ చేసినట్లయితే దగ్గరుండి మీకు ఈ ప్లాట్ విజిట్ చేపిస్తారు. నచ్చితే డైరెక్ట్ ఆయనతోనే కూర్చొని మాట్లాడుకొని రేటు విషయం కూడా ఇంకా తగ్గించే అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా మీరు అతనితో డిస్కషన్ చేసి అయితే తీసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా నేను మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. నేను ప్రాపర్టీ పోస్ట్ చేయగానే మీకు ఎమ్మటే మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే మీ ముందుకైతే చేరిపోతుంది అనమాట. అలాగే ఇలాంటి మీదేదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయాలనుకుంటే చాలా తక్కువ ధరకే మనం ప్రమోషన్ అయితే చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన నెంబర్ కింద డిస్క్రిప్ అది కనిపిస్తుంది కాబట్టి కింద వీడియోలో ఈ నెంబర్ కనుక ప్రమోషన్ నెంబర్ కనుక కాల్ చేసినట్లయితే మీ ప్రాపర్టీని ఇదే విధంగా మంచిగా వీడియో చేసి మేము ప్రమోషన్ అయితే చేయడం జరుగుతుంది. ఇక మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.